Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఈరోజు ఫుల్ మూన్ కాబట్టి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి ఫుల్ మూన్ రోజు అండ్ మీ పర్సన్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి ఈరోజు మీ గురించి అనేది ఓవరాల్గా తెలుసుకుందాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, single mothers, single fathers, so ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎప్పుడైనా సరే మీరు రీడింగ్ చూసేటప్పుడు అది మీకు మ్యాచ్ అవుతుంది అనిపిస్తేనే మీరు తీసుకోండి, లేదంటే సో అవాయిడ్ చేయొచ్చు, ఓకేనా? సో మీరు ఎప్పుడైనా జనరల్ రీడింగ్, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు చూస్తున్నప్పుడు అరే ఇది నాకు మ్యాచ్ అవుతుంది అనిపిస్తే డెఫినెట్గా ఇది మీకు మ్యాచ్ అవుతున్నట్టు మీకు మీరు చూడొచ్చు. బట్ మ్యాచ్ అవ్వట్లేదు అసలు అంటే then ఈ రీడింగ్ మీకోసం కాదండి, ఓకేనా? సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఈరోజు ఫుల్ మూన్ కాబట్టి మీ పర్సన్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి మీకు ఓవరాల్గా ఈరోజు మొత్తం అనేది చూద్దాం, ఓకేనా? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది ఈరోజు అనేది చూద్దాం. మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది ఈరోజు అనేది చూద్దాం ఫుల్ మూన్ రోజు. అండ్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. సో చూద్దాం మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది ఈరోజు. Knight of cups. And కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీ ఎనర్జీలో మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు, కానీ మీ పర్సన్ని రీచ్ అవుట్ అవ్వరు మీరు. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు, కానీ మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినట్టు కనిపిస్తుంది. అంటే కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి, అందరికీ కాదు, ఓకేనా? సో మీ ఎనర్జీని మీరు ఎక్కువ ప్రొటెక్ట్ చేసుకుంటున్నట్టుగానే కనిపిస్తుంది. అండ్ ఈరోజు కొంచెం మీరు పాస్ట్ గురించి లేదంటే పాస్ట్లో మీ పర్సన్ హర్ట్ చేసిన విషయాలు కొన్ని మీకు గుర్తుకు రావచ్చు అండ్ మీరు గుర్తు చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి పాస్ట్ గురించి. సో అందుకని ఒకవేళ ఈరోజు ఎస్పెషల్లీ ఈరోజు మీ పర్సన్ వచ్చారనుకోండి, సో మీరు అంతగా ఈ పర్సన్ ఎంటర్టైన్ చేయట్లేదు అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీలో. సో చూద్దాం. ఫస్ట్ నేను మూనాలజీ కార్డ్స్ నుంచి చూస్తానండి. సో మీకు ఏంటి మెసేజ్ ఈరోజు ఫుల్ మూన్ రోజు, దాని తర్వాత మీ పర్సన్ థాట్స్ చూద్దాం, ఓకే? ఈరోజు First వచ్చేసి you and your loved ones are safe. So universe మీకు ఏం చెప్తుందంటే మీరు అండ్ మీ పర్సన్ లైక్ మీ లవ్డ్ వన్స్ ఎవరైనా సరే, అంటే ఇక్కడ మీ పర్సనే లవ్డ్ వన్ కాదు, సో మీ లైఫ్లో ఎవరైనా లవ్డ్ వన్ ఉంటే వాళ్ళు సేఫ్ అనే ఒక మెసేజ్ వచ్చింది. అండ్ ఇక్కడ చాలామంది క్యాన్సర్ సైన్ ఉండొచ్చండి, అంటే వాటర్ సైన్ వాళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్ అయి ఉండొచ్చు మీరు. అండ్ మీరు ఎక్కువ ఎప్పుడైతే full moon or new moon day వచ్చిందనుకోండి, మీరు ఎక్కువ ఎమోషనల్ ఫీల్ అవుతారు, లేదంటే మీ పర్సన్ మీకు ఎక్కువ గుర్తుకొస్తారు. అలాంటి కైండ్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉండొచ్చు. Have faith in your dreams. So మీకు ఇంకో మెసేజ్ ఏమొస్తుందంటే మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నమ్మకం అనేది పెట్టుకోండి అనేసి, నమ్మకం అనేది వదిలేయకండి. మీ నమ్మకమే మీకు గుడ్ రిజల్ట్ ఇవ్వచ్చు అనే ఒక మెసేజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి a win win outcome is forecast. So me situations అనేది మీకు ఫేవర్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు మీరు గివప్ చేశారనుకోండి, లైక్ ఇంకా నా పర్సన్ నుంచి కాల్ రాదేమో, మెసేజ్ రాదేమో, అలాంటి వాళ్ళకి సడన్ ఆర్ కాల్ మెసేజ్ వచ్చే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎక్కడైతే మీరు లీస్ట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అక్కడ సడన్గా మీరు సర్ప్రైజ్ అయ్యే థింగ్ కూడా జరగచ్చు. నెక్స్ట్ వచ్చేసి look at the big bigger picture. Next వచ్చేసి బిలీవ్ ఇన్ the impossible. ఇక్కడ ప్రతి కార్డ్ కూడా యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే ఓవరాల్గా, సో మీరు సేఫ్ అన్నది గుర్తుపెట్టుకోండి అండ్ మీ డ్రీమ్స్ అవి అనేవి కంప్లీట్ అవుతాయి. కానీ మీరు ఏదైతే నెగటివ్గా ఆలోచిస్తున్నారో మీ సిచ్యువేషన్లో అది వదిలేసేయండి. అండ్ మీ సిచ్యువేషన్లో విన్ విన్ సిచ్యువేషన్ అనేది ఉంది, అంటే మీ ఫేవర్లో సిచ్యువేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే యూనివర్స్ ఇది కూడా ఇంకొక మెసేజ్ ఇస్తుంది ఏంటంటే మీరు ఏది కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ యూనివర్స్ మీకు దానికంటే ఎక్కువ ఇవ్వాలనుకుంటుంది. అంటే మీరు ఒక సిచ్యువేషన్లో పర్టికులర్ నాకు ఇదే కావాలి ఇది కావాలి అని కోరుకుంటున్నారు, బట్ యూనివర్స్ మీకు దానికంటే ఎక్కువ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, లేదంటే యూనివర్స్ ఇవ్వబోతుంది మీకు. అండ్ డెఫినెట్గా ఇది మా లైఫ్లో జరగదులే, ఇది అయ్యే పాసిబిలిటీస్ లేవు అన్న వాళ్ళకి డెఫినెట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సి అండి, ఇప్పుడు యూనివర్స్ అయినా గాడ్ అంటే యూనివర్సే, యూనివర్స్ అంటే గాడే. సో అట్లా వేరే వేరే ఏం కాదు. సో ఎప్పుడైనా బిలీవ్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చిన మెసేజ్ ఏంటంటే యూనివర్స్ మీరు అడిగిన దానికంటే మీకు ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో దాని ఆ విషయంలో ఎప్పుడైనా నమ్మండి యూనివర్స్ని, అండ్ మీరు ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వరు, ట్రస్ట్ మీ. సో ఖచ్చితంగా. సో మనం ఏదైతే కొంచెం అడుగుతామో, మనం యూనివర్స్ ఎలా అంటే మనం ఒక స్పూన్ ఆఫ్ వాటర్ అడుగుతాం. ఒక స్పూన్లో వాటర్ అడిగినప్పుడు యూనివర్స్ మనకు పెద్ద సీఏ ఇస్తుంది.
అంటే యూనివర్స్ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నేను అర్థం చేసుకోగలను ఏంటంటే మనం అడిగింది యూనివర్స్ ఇవ్వదు. అంటే ఇప్పుడు మనకు ఒక ఫలానా పర్సన్ అంటే ఇష్టం ఉంటారు, బట్ ఆ పర్సన్ని మనం ఇష్టపడతాం, ప్రేమిస్తాం, బట్ ఆ పర్సన్ మన లైఫ్లోకి రారు. కానీ ఒక్కొక్కసారి మన లైఫ్లో మనం ఒక పర్సన్ని చేస్ చేయడం, ఒక పర్సన్ని బ్రతిలాడడం ఆపేసి ఎప్పుడైతే మనం యూనివర్స్ మీద బిలీవ్ చేసి యూనివర్స్ మీద వదిలేస్తామో అండ్ దానికంటే బెటర్ పర్సన్ మన లైఫ్లో రాసి ఉండొచ్చు, ఆ పర్సన్ కంటే బెటర్ పర్సన్ మనకి ఇవ్వచ్చు. సో యూనివర్స్ ఎప్పుడైనా ఇస్తే అది బెటర్గానే ఇస్తుంది. ఓకే, ఇదైతే నేను డెఫినెట్గా బిలీవ్ చేస్తాను అండి, హండ్రెడ్ పర్సెంట్. అండ్ అది నిజం కూడా. సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్, థాట్స్ అని ఎలా ఉన్నాయి ఈరోజు పూర్తిగా అనేసి చూద్దాం ఫుల్ మూన్ రోజు. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీ పర్సన్ ఫీలింగ్స్, థాట్స్ ఎలా ఉన్నాయి ఫుల్ మూన్ రోజు మీకోసం అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి చూస్తున్నాను, I mean me person feelings మీ గురించి చూస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి two of wands, clarifier wheel of fortune and four of wands, seven of wands, five of swords, three of pentacles, three of cups, ace of pentacles, queen of swords, king of pentacles, nine of pentacles, two of cups, seven of pentacles, lovers, knight of wands, hanged man. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో ఈరోజు మీ పర్సన్ ఫుల్ మూన్ రోజు ఏం ఆలోచిస్తారు అంటే, ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో చాలా నెగటివిటీ కనిపిస్తుందండి. అంటే తన లైఫ్లో చాలా ఇష్యూస్ ఉండొచ్చు, లైక్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీ విషయంలో ఈగో చూపించి ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే మిమ్మ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ మీ ఇప్పుడు మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. అండ్ కొంతమంది ఎవరైతే కాంటాక్ట్లో ఉన్ ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్ అంటే రీసెంట్‌లో రీసెంట్ పాస్ట్‌లో ఏంటంటే మీ పర్సన్ చాలా రూడ్‌గా మాట్లాడారు. చాలా మీతో ఏదన్నా గొడవ అయ్యి ఉంటది. అండ్ చ- ఈ పర్సన్ చాలా హార్ష్‌గా మాట్లాడడం. అంటే కొన్ని వర్డ్స్ అంటే కొన్ని పదాలు ఈ పర్సన్ చాలా కఠినంగా మాట్లాడడం వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. అండ్ అప్పటినుంచి మీరేంటంటే మీ ప్రయారిటీస్ మార్చేశారు. అంటే మీ లైఫ్‌లో ఏంటంటే ఈ పర్సన్ ఇంపార్టెంట్ కాకుండా మీ లైఫ్‌లో మీరు ఎక్కువ మీ గ్రోత్ గురించి, మీ లైఫ్ గురించి, మీ హ్యాపీనెస్ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకుంటున్నారు కాబట్టి మీలో గ్రోత్ అనేది వస్తుంది. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది చూసారా? అండ్ ఈ పర్సన్ చాలామందికి ఎలా కనిపిస్తుందంటే ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ నుంచి దూరం పెట్టారు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పర్సన్ ఉండడం వల్ల. అండ్ కొంతమంది లైఫ్‌లో ఎలా కనిపిస్తుందంటే మీకు మీ పర్సన్‌కి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ యొక్క మదర్ ఆర్ సిస్టర్ ఎవరో కంట్రోలింగ్ వుమెన్ నాకు బాగా కనిపిస్తున్నారు చాలా స్ట్రాంగ్‌గా. అండ్ ఈసారి ఏంటంటే ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు. అంటే మీరు ఎప్పుడైతే తన దగ్గరికి వెళ్ళారో ఆ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు, చాలా కోపంగా ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఆహ్, థర్డ్ పార్టీకి తెలియకుండా లేదంటే థర్డ్ పార్టీకి అసలు ఏం అర్థం కాకుండా ఈ పర్సన్ మిమ్మల్ని ఆహ్, కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ చాలామందికి ఇక్కడ థర్డ్ పర్సన్‌కి చాలామందికి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుందంటే థర్డ్ పర్సన్‌కి తెలుసు మీరున్నారు తన లైఫ్‌లో అనేసి. అండ్ థర్డ్ పార్టీకి చాలా అనుమానం, థర్డ్ పార్టీకి చాలా డౌట్స్ ఉన్నాయి మీ పర్సన్ మీద. అండ్ కొంతమందికి ఇక్కడ మీ పర్సన్ వర్క్ ప్లేస్ నుంచి కూడా బిలాంగ్ అయ్యి ఉండొచ్చు. రొమాంటిక్ థర్డ్ పార్టీ అలాంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ వల్ల స్టక్ అయి ఉన్నారు. అండ్ మీతోని పర్సన్ యూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ చాలామంది ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి చాలా రోజులైంది, మీతో చాలా రోజుల నుంచి మాట్లాడలేదు, థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారనుకోండి, దాన్ని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. బట్ ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మీరేంటంటే లైక్ ఈ పర్సన్ వెళ్ళిపోయినప్పుడు చాలా బాధపడ్డారు, చాలా ఏడ్చారు, చాలా డిప్రెస్డ్‌కి గురయ్యారు. బట్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు మీరు చాలా ఒక ఎలాంటి ఎనర్జీలో ఉంటారంటే లైక్ మీరు ఆహ్, స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఒక బాధల నుంచి మీరు బయటకు వచ్చారు. అంటే అది ఆబ్స్టికల్ నుంచి బయటికి రావడం మీకు అంత ఈజీ కాదు. బట్ ప్రెజెంట్ సిచ్యువేషన్‌లో మీరు ఒక సెల్ఫ్ లవ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉందా? నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఒక వుమెన్ కనిపిస్తున్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీ ఎనర్జీ ఇదండి. అబ్బాయిలు చూస్తున్నా మీ ఎనర్జీ ఇదే, ఓకేనా? ఇక్కడ అమ్మాయి ఉంది కాబట్టి అమ్మాయిల కోసమే కాదు. ఈ ఎనర్జీలో మీరు చూడొచ్చు ఒక లేడీ ఉన్నారు. సో తన క్లోత్స్ చూసినట్టయితే తన పక్కన మనీ ఉంది, గ్రోత్ ఉంది ఇక్కడ.
ఆహ్, ట్రీస్ కనిపిస్తున్నాయి. అంటే తను ఒక సింగిల్ ఎనర్జీలో ఉంది. ఇక్కడ మీ- మీరు మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా వాటెవర్, మీరు ఒక సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు. సో, మీ పర్సన్ రీచ్ అవుట్ అయినా కూడా ఇంతకు ముందులాగా మీ పర్సన్ ఈగో చూపించినా, లేదంటే మ్యానిపులేషన్ చూపించినా మీరు అంత పడరు. ఈరోజు ఫుల్ మూన్ కాబట్టి మీ పర్సన్ డెఫినెట్‌గా మీ గురించి ఆలోచిస్తారు. సీ అండి, కొంతమందికి మీ పర్సన్ ఈరోజే మీతో కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కొంతమందికి ఏంటంటే ఆహ్, వితిన్ ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్‌లో ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఫుల్ మూన్ టైంలో ఏంటంటే మీ పర్సన్ చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో మీ విషయంలో ఈ పర్సన్ చాలా మైండ్ గేమ్స్ ఆడారు. బట్ ఈ పర్సన్ లైఫ్‌లో కూడా నెగెటివ్ పర్సన్స్ ఉన్నారు. లైక్ థర్డ్ పార్టీ, లేదంటే మీ పర్సన్ లైఫ్‌లో ఫేక్ ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు. లైక్ ఈ పర్సన్ దగ్గర మనీ కోసమే ఉండేవాళ్ళు. అండ్ లేదంటే మీ పర్సన్‌కి ఎక్కువ మనీ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండొచ్చు. మనీ కోసమే ఈ కనెక్షన్‌లో ఆహ్, మీ దగ్గర నుంచి మనీ తీసుకొని ఉండొచ్చు. ఎప్పుడైతే మనీ మీ దగ్గర నుంచి అవసరమో అప్పుడు మీతో మాట్లాడడం, లేదంటే విగ్- మిగతా టైంలో ఇగ్నోర్ చేయడం. సో, కొంతమందికి ఇది రెజొనేట్ అవుతది. కొంతమందికి అవ్వదు. మనీ విషయం రెజొనేట్ అవుతేనే తీసుకోండి. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఈ ఫుల్ మూన్ రోజు ఆలోచించబోతున్నారు. లైక్ ఇక్కడ ఓవర్ థింకింగ్ ఎనర్జీ కనిపిస్తుంది కదా! లైక్ మీతో మాట్లాడాలా వద్దా? ఈ కనెక్షన్‌ని నేను కంటిన్యూ చేయాలా వద్దా? అన్న ఒక ఓవర్ థింకింగ్ అనేది మీ పర్సన్ చేస్తారు. బట్ ఆ పర్సన్ తీసుకునే డెసిషన్ ఏంటంటే ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఉంది, అలాగే లవర్స్ ఉంది, అలాగే నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఆ పర్సన్ మీ వైపు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉన్నారు చూసారా? ఈ పర్సన్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మ్యారీడ్ అయ్యి ఉంటే ఆహ్, వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయి ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ వైఫ్ ఆర్ హస్బెండ్ చూస్తున్నట్టయితే మీకు మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లేదంటే ఆహ్, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లవ్ లైఫ్‌లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. సో, వాళ్ళకి తెలియకుండా మీతో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ చాలా ట్రై చేస్తుంది మిమ్మల్ని కన్ ఆహ్, మీ పర్సన్‌ని కంట్రోల్‌లో పెట్టడానికి. అండ్ థర్డ్ పార్టీ చాలా కన్ ఆహ్, ట్రై చేస్తుంది లైక్ మీ పర్సన్ థర్డ్ పార్టీ మాటే వినేలాగా. కానీ మీ పర్సన్‌కి ఏంటంటే లైక్ ఈ మధ్య ఏంటంటే మీ పర్సన్ చాలా స్టక్‌గా ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ దగ్గర. లైక్ థర్డ్ పార్టీ ఎందుకు మా మీద ఇంత అనుమానం వేస్- అనుమానం చూపేస్తుంది, లేదంటే మీ పర్సన్ చాలా స్టక్‌గా కూడా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్ అయినా కూడా. ఓకేనా? సో, ఈరోజు ఏంటంటే మీ పర్సన్ కొంచెం ఈ కనెక్షన్ వైపు కొంచెం పాజిటివ్‌గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సీ అండి, ఇక్కడ చాలా నెగెటివ్ ఎనర్జీ ఉంది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా దూరం పెట్టారు. అండ్ చాలా సెల్ఫిష్‌గా కూడా ప్రవర్తించారు. లైక్ ఎక్కడైతే మీ గురించి స్టాండ్ తీసుకోవాలో, ఎక్కడైతే మీ మీ కనెక్షన్‌లో ఫైట్ చేయాలో అక్కడ ఇనఫ్ అనేది ఈ పర్సన్ చేయలేదు. అండ్ ఎప్పుడు చూసినా ఈ పర్సన్ వాళ్ళ గ్రోత్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, లేదంటే వాళ్ళ డబ్బుల గురించి, వాళ్ళ కెరియర్ గురించి, వాటి గురించి ఆలోచించుకున్నారు. అండ్ ప్రతిసారి మిమ్మల్ని ఇంపార్టెంట్ పర్సన్ లాగా ఆహ్, చూపించలేదు తన లైఫ్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు మీ లైఫ్‌లో హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేశారో, మీ లైఫ్‌లో కూడా మీరు గ్రో అవుతున్నారో, అప్పుడు సడెన్‌గా మీ పర్సన్ ఎంట్రీ అవుతది. అండ్ చాలామందికి ఆల్రెడీ మీ పర్సన్ వచ్చి ఉంటారు. అండ్ కొంతమందికి రాబోతున్నారు కొద్ది రోజులలో. సీ అండి, ఇక్కడ కొంతమందికి వాళ్ళ పర్సన్ అనేది రావట్లేదు అండ్ యాక్షన్ అనేది తీసుకోవట్లేదు. దానికి రీజన్ ఒకటి మీ పర్సన్ లైఫ్‌లో ఏదన్నా ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే మీ ప ఆహ్, మీరు లో ఎనర్జీలో ఉండొచ్చు. సో, చాలా రీజన్స్ ఉంటాయండి. అండ్ కొంతమందికి రి ఆహ్, యూనియన్ అవుతుంది, కొంతమందికి అవ్వట్లేదు. సో, డెఫినెట్‌గా రీజన్స్ ఉంటాయి. సో, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది చూసి మళ్ళీ మా పర్సన్ రావట్లేదండి, నా పర్సన్ మెసేజ్ చేయట్లేదు అంటే, సీ అండి, డెఫినెట్‌గా మీ ఎనర్జీ చూసుకోండి. ఇక్కడ మీరు డెఫినెట్‌లీ ఒక సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ గురించి మీరు అంతగా లో ఎనర్జీలో వెళ్ళట్లేదు, డిప్రెస్ ఎనర్జీలో వెళ్ళట్లేదు అంటే డెఫినెట్‌గా ఈ రీడింగ్ మీకు మ్యాచ్ అవుతుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మీ ఈరోజు మీకు మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ పర్సన్ డెఫినెట్‌గా ఈరోజు ఆహ్, మీ వైపు ఫిజికల్‌గా కూడా అట్రాక్ట్ అవుతారు. ఇక్కడ లవర్స్ ఉంది, అలాగే నైట్ ఆఫ్ వాండ్స్ కాంబినేషన్‌లో వచ్చింది పక్క పక్కకే. సో, ఈ పర్సన్ డెఫినెట్‌లీ ఈరోజు మీతో ఆహ్, ఫిజికల్‌గా ఉండాలి అని ఆలోచిస్తారు. లేదంటే మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అయ్యి వస్తారు. ఎందుకంటే మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు. సీ అండి, మనం ఎప్పుడైనా సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటే డెఫినెట్‌గా మీ పర్సనే కాదు చాలా మందికి మీరు అట్రాక్టివ్‌గా అనిపిస్తారు. అండ్ మీరు చాలా ఆహ్, you know grow అవుతున్నారు కాబట్టి మనం ఆహ్, లైక్ అట్రాక్ట్ చేయగలుగుతాం వేరే వాళ్ళని. ఇది ఫిజికల్‌గా అట్రాక్ట్ చేయడం కాదు వేరే వాళ్ళని. కానీ ఎలా అంటే లైక్ మన ఎనర్జీ బావుంటుంది కాబట్టి అందరూ మనం ఒక పాజిటివ్ ఆరాలో ఉంటాం. లైక్ ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటామో అప్పుడు పాజిటివ్ ఆరాలో ఉంటాం. సో, అందరికీ మన ఎనర్జీ అనేది చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు. సో, మిగతా వాళ్ళు ఎలా చూస్తారు? లైక్ అరే! ఈమె చూడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంది. లేదంటే ఒక్కసారి ఓదారుస్తారు, లేదంటే పది సార్లు ఓదారుస్తారు. తర్వాత ఎవరు ఓదార్ ఓదార్చ్ ఆహ్, ఓదార్చడానికి వస్తారా మన దగ్గరికి? రారు కదా! సో, మనం లో ఎనర్జీలో ఉంటే ఏంటంటే మనకి మనము డిప్రెస్ అయిపోతూ ఉంటాం. అండ్ వేరే వాళ్ళకి కూడా మన ఎనర్జీ అనేది చాలా నెగెటివ్‌గా అనిపిస్తది. ఎందుకంటే మనం ఎంతసేపు నవ్వుకుంటూ మాట్లాడి బాగున్నాం అనుకోండి, మన ఎనర్జీ అనేది వేరే వాళ్ళు తీసుకోగలుగుతారు. బట్ మనం సాడ్‌గా ఉన్నప్పుడు, లేదంటే మనం డిప్రెస్డ్‌గా ఉన్నప్పుడు వేరే వాళ్ళు మన ఎనర్జీ తీసుకోవడానికి రెడీగా ఉండరు. సో, ఎందుకని ఏడుస్ ఏడవడం, లోగా ఉండడం అనేది అది చాలా నెగెటివ్ ఎనర్జీ. అండ్ మనం ఎప్పుడైతే మన ఎనర్జీ మన మీద I mean మన ఎనర్జీ మీద మనం బిలీవ్ చేస్తామో అది చాలా పాజిటివ్ ఎనర్జీ. అండ్ మన లైఫ్‌లో మనం ఎవరి మీద ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోమో, ఎప్పుడైతే మన లైఫ్ మీద మనం ఫోకస్ చేస్తామో, లేదంటే మన డెసిషన్స్ విషయంలో కానివ్వండి, మన లవ్ విషయంలో కానివ్వండి, ఫస్ట్ మనం ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఫస్ట్ మనం సెల్ఫ్ లవ్ మన ఎనర్జీలో ఉంటే డెఫినెట్‌గా వేరేవి కూడా మన లైఫ్‌లో ఆటోమేటిక్‌గా అవి పాజిటివ్‌గా అవుతూనే ఉంటాయి. ఓకేనా?
అండ్ ఇంకోటి, మీరు పాజిటివ్గా ఉంటే మీరు పాజిటివ్ని అట్రాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చాలామందికి ఫుల్ మూన్ డే రోజు మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. లైక్ చూసే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏంటి, ఇప్పుడు ఈ పర్సన్ రావచ్చా లేదా, కాంటాక్ట్ అవ్వాలా లేదా అనేసి ఈ పర్సన్ డెఫినెట్గా ఈరోజు ఆలోచిస్తారు. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ ఈరోజు మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? అండ్ కొంతమంది ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకే వర్క్ ప్లేస్లో మీరు వర్క్ చేస్తూ ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు మీ ఇద్దరు, అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ ఈరోజు మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతారు, చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఫీల్ అవుతారు. అండ్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి చూస్తారు, మీతో ఫ్లర్ట్ చేయడానికి చూస్తారు. అండ్ ముందు ముందు ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ పర్సన్లో చాలా ఫ్లర్టీషియస్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది మీ వైపు. అండ్ ఈ పర్సన్ తన హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి. అండ్ మళ్ళీ మిమ్మల్ని ఎలాంటి ఎనర్జీలోకి తీసుకువెళ్తారంటే, మళ్ళీ మీరు పాస్ట్లో ఏవైతే గొడవలు అయ్యాయో, ఇష్యూస్ అయ్యాయో అవన్నీ మర్చిపోయి మళ్ళీ పర్సన్ని యాక్సెప్ట్ చేసేంత, అంటే మీరు స్ట్రాంగ్ అవుతున్నారు, మళ్ళీ మీ పర్సన్ సడన్గా ఎంట్రీ ఇస్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ ఈసారి మీ పర్సన్ వచ్చినా కానీ మీ స్టాండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయారో, సో అదే పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు ఈ ఫుల్ మూన్ తర్వాత డెఫినెట్లీ. సో ఇంకా ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ ఫుల్ మూన్ రోజు అనేది చూద్దామండి. ఓకే, కొంతమంది అయితే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి కూడా ఉండొచ్చు. ఇక్కడ high priestess energy, queen of pentacles, five of wands, sun, nine of swords, eight of wands, eight of swords, page of swords, empress. Me person మీరు గమనించవచ్చు, లైక్ మీ పర్సన్ ఎన్నిసార్లు మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఎన్నిసార్లు ఇగ్నోర్ చేసినా కూడా మీ వైపు మీ లైఫ్లోకి వస్తూనే ఉన్నారు. అది ఆన్ అండ్ ఆఫ్గా కానివ్వండి, లేదంటే అప్పుడప్పుడు కానివ్వండి, పర్సన్ డెఫినెట్గా మీ లైఫ్లోకి వస్తారు. కానీ మీరు ఒకటి గమనించండి, కనెక్షన్లో మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళట్లేదు, మీ లైఫ్లోకి వస్తున్నారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మీరే ఇన్సెక్యూర్ అవుతున్నారు, మీరే భయపడుతున్నారు, లైక్ ఈ పర్సన్ వస్తారా రారా, అండ్ మీరే నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? కానీ ఈ పర్సన్ వస్తారు. ఓకే, అండ్ ఈరోజు మీ పర్సన్ కొంచెం ఎమోషనల్గా డౌన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం లో ఎనర్జీస్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే కొంతమంది, అండ్ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ లో కంటే ఈరోజు ఫుల్ మూన్ రోజు మీ పర్సన్ ఎనర్జీస్లో లో ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఈరోజు మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా నెక్స్ట్ ట్వంటీ డేస్‌లో ఈ పర్సన్ మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఈరోజు మీ గురించి ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తారు, మీ గురించి ఆలోచిస్తారు. అండ్ ఈ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో చాలా ఇష్యూస్ అవుతున్నాయండి. కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ ఫైనాన్షియల్లీ బాగా స్టక్ అయి ఉన్నారు, ఫైనాన్షియల్‌గా ముంగటికి వెళ్ళట్లేదు, గ్రో అవ్వట్లేదు. బట్ మీ లైఫ్‌లో నాకు గ్రోత్ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా స్టక్ అయిపోయిన స్టక్ అయిపోయాను అన్న ఫీలింగ్‌లో ఉన్నారు వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో. అండ్ ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ ఇనఫ్ ఫైట్ అనేది చేయట్లేదు మీ కనెక్షన్లో, అలాంటి ప్రాబ్లం ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీతో కనెక్షన్‌లోకి రావాలనుకుంటున్నారు. ఓకే, ఎందుకంటే మిమ్మల్ని ఈ పర్సన్ యాజ్ ఏ గుడ్ పర్సన్‌గా చూస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, లైక్ చెప్పాలనుకుంటున్నారు, లైక్ వాళ్ళు ఎందుకు స్టాండ్ తీసుకోలేకపోతున్నారు, ఇలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లా నేను ఫైనాన్షియల్లీ స్టక్‌గా ఉన్నాను. సో అలాంటి రీజన్స్ కూడా ఈ పర్సన్ చెప్పుండొచ్చు. ఓకే, సి అండి, పర్సన్‌లో నేను ఒకటి గమనించింది ఏంటంటే కార్డ్స్‌లలో ఫస్ట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా రూడ్‌గా ప్రవర్తి అంటే ఈ పర్సన్ బిహేవియర్ అనేది చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంది. ఒక్కొక్కసారి చాలా రూడ్‌గా ఈ పర్సన్ మాట్లాడతారు, మళ్ళీ తర్వాత వచ్చి మళ్ళీ నార్మల్‌గా మాట్లాడుతుంటారు, మళ్ళీ మంచిగా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. మళ్ళీ సడన్‌గా మళ్ళీ ఎప్పుడు ఈ పర్సన్ మూడ్ మారిపోతుందో తెలీదు. అంటే మీకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏంటి పర్సన్‌లో ఏమన్నా స్ప్లిట్ పర్సనాలిటీస్ ఉన్నాయా, ఒక్కొక్కసారి బాగుంటారు, ఒకసారి బాగుండరు, ఏంటి ఈ పర్సన్ అర్థం కారు అని మీకు అనిపిస్తుంటే దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఉందండి. అంటే మీ పర్సన్‌లో చాలా ఇమ్మెచ్యూర్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ ఇప్పుడు చూడండి, మీరు ఈ పర్సన్ వైపు కరెక్ట్‌గా ఉంటారు, కోపంగా ఉండరు, ఒక్కొక్కసారి సడన్‌గా లో అవ్వరు. అంటే మీరు కన్సిస్టెంట్‌గా ఉంటారు, కరెక్ట్‌గా ఉంటారు. బట్ మీ పర్సన్ అలా ఉండరు. అది మిమ్మల్ని చాలా ఫ్రస్ట్రేట్ చేస్తుంది. పర్సన్ ఏంటి పర్సన్ ఇలా కరెక్ట్‌గా ఉండరు. అండ్ ఇంకొకటి మీ పర్సన్ కరెక్ట్‌గా డెసిషన్స్ తీసుకోకపోవడం, లేదంటే కల కరెక్ట్‌గా క్లారిటీ ఇవ్వకపోవడం, అవి కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి కనెక్షన్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. సో ఒక్కొక్కసారి మీ పర్సన్ ఇది మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి కూడా అవ్వుండొచ్చండి. Because ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తే ఏంటంటే మీరు తన మాట వింటారు, లేదంటే మీరు భయపడతారు ఈ పర్సన్ బ్లాక్ చేస్తే, లేదంటే దూరంగా ఉంచితే. అలాంటి కైండ్ ఆఫ్ తెలివి కూడా మీ పర్సన్‌లో ఉండొచ్చు. ఎందుకంటే మీ పర్సన్‌లో చాలా ప్రాక్టికల్ ఎనర్జీ డెఫినెట్‌గా ఉంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ వాళ్ళు అన్నట్టుగా జరగాలి అన్న ఒక ఈగో కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్‌కి తొందరగా ఈగో హర్ట్ అవుతుంది, లేదంటే తొందరగా ఈగో యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉంటుంది అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఈ పర్సన్‌కి మీ చూడండి, మీ పర్సన్ ఇగ్నోర్ చేసినా గానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. Because ఈ పర్సన్‌కి మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. సో, ఒక్కటి బిలీవ్ చేయండి, ఈ పర్సన్ ఎంత దూరం పెట్టినా కూడా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా మీ నుంచి లైఫ్ నుంచి వెళ్ళిపోలేరు. అదొక్కటి బిలీవ్ చేయండి. నేను ఏదైతే చెప్తున్నానో రీడింగ్స్‌లో ఎనర్జీస్ అన్నీ మీకు మ్యాచ్ అవుతున్నాయంటే డెఫినెట్‌గా ఈ రీడింగ్ మీకోసమే. సో, మీ పర్సన్ ఇగ్నోర్ చేసినంత మాత్రాన మీరు భయపడకండి. ఇప్పుడు ప్రెజెంట్‌లో కూడా మీ పర్సన్ బ్లాక్ చేశారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారంటే బిలీవ్ చేయండి, డెఫినెట్‌గా పర్సన్ వస్తారని. ఇక్కడ యూనియన్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే యూనియనే, లవర్స్ అంటే యూనియనే, నైట్ ఆఫ్ వాండ్స్ అంటే కూడా యూనియనే. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఆగిపోతున్నారు, స్టక్ అయ్యారు. బట్ వస్తారు డెఫినెట్‌గా, అది బిలీవ్ చేయండి. మీ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఇలా చెప్పట్లేదు, బట్ రియాలిటీలో చెప్తున్నాను. మీ పర్సన్ ఎంత కోల్డ్‌గా బిహేవ్ చేసినా కానీ మళ్ళీ యాక్షన్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు లోగా వెళ్ళిపోయారనుకోండి, మీరు లో ఎనర్జీలోకి వెళ్ళిపోయారనుకోండి, then మీరు ఓవర్ థింక్ చేయకండి. సో యూనియన్ అనేది డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎప్పుడైతే ఇలా నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారో, లైక్ సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారో, డెఫినెట్‌గా వాళ్ళకి యూనియన్ డెఫినెట్‌గా అవుతుంది. అండ్ ఎవరికైతే యూనియన్ అవ్వట్లేదు అని బాధపడుతున్నారో వాళ్ళు ఎక్కువ సెల్ఫ్ లవ్‌లో ఉండడానికి ట్రై చేయండి. అండ్ డెఫినెట్‌గా అసలు ఏడవడం, లేదంటే లో ఎనర్జీలో లో ఎనర్జీకి వెళ్ళడం, డిప్రెస్డ్‌గా ఫీల్ అవ్వడం, సో ఇలాంటివి అస్సలు చేయకండి. ఓకేనా? సో ఎప్పుడైనా మీకు డిప్రెస్డ్‌గా ఫీల్ అవ్ అ- అనిపిస్తుంది, చాలా ఏడుపు వస్తుంది అంటే మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోండి వెంటనే. లైక్ ఏదన్నా వర్క్‌లో కానివ్వండి, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళండి. అండ్ ఒక మంచి టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి మీతోని మీరు, ప- ఫలానా పర్సన్‌తో కాదు, మీతోని మీరు. అండ్ మీ ఇంపార్టెన్స్ తెలుసుకోండి. అండ్ మీరు ఎవరి కోసం ఏడవాల్సిన అవసరం లేదు, మీరు ఎవరి కోసం లో అవ్వకండి. ఓకేనా? ప్లీజ్. సో ఇది ఇదండి మీకు రీడింగ్ ఈరోజు ఫుల్ మూన్ రోజు. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి, I claim this reading, thank you universe, thank you angels. So me person చాలా లో అయ్యే ఫీల్ ఛాన్సెస్ ఉన్నాయండి ఈరోజు మీకంటే కూడా. మీకు కూడా గుర్తొస్తుంది పాస్ట్, బట్ ట్రై చేయండి లో అవ్వడానికి, సారీ లో అవ్వకపోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సి అండి, ఎప్పుడైతే మీరు లో అవుతారో మీరు ఇంకా డిప్రెస్గా అయిపోతారు, లేదంటే ఇంకా వీక్గా అయిపోతారు. ఓకే, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఓకే, గైడెన్స్ ఏంటో చూద్దాం. Queen of Pentacles, Two of Cups, Ace of Wands. మీ లైఫ్‌లో ఏదైతే మీరు యూనియన్ కావాలనుకుంటున్నారో అది అవ్వాలంటే ఫస్ట్ యూనివర్స్ మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేసేది ఏంటంటే, లైక్ మీ లైఫ్‌లో ఎవరైనా ఈగో చూపిస్తున్నారు, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా పట్టించుకోవట్లేదంటే అక్కడ మీరు ఫైట్ చేయడం ఆపేసేయండి. లేదంటే అక్కడ మీరు ఆహ్, బ్రతిలాడడం ఆపేసేయండి. మీ లైఫ్‌లో ఆహ్, మీ పర్సన్ కాకుండా చాలా మీరే ఇంపార్టెంట్ థింగ్స్ కూడా ఉంటాయి. లైక్ మీ పనులు కానివ్వండి, మీ ఆహ్, మీ ఫ్యామిలీ కానివ్వండి, మీ పిల్లలు కానివ్వండి, మ్యారీడ్ అయ్యి ఉంటే. సో చాలా ఇంపార్టెంట్ పనులు ఉంటాయి. I mean priorities ఉంటాయి. ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉంటాయి. సో ఎవరైతే మీ ఎమోషన్స్‌కి వాల్యూ ఇవ్వనప్పుడు, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నప్పుడు మీరు కూడా వాళ్ళకి అదే చూపించండి. ఓకే, ఆ పర్సనే స్ట్రాంగ్ పర్సనా? ఆ పర్సనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయగలరా? మీరు కూడా ఆ పర్సన్ అంటే ఆ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేయడం కాదు, బట్ ఎవరైతే మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఎఫర్ట్స్ ఇస్తున్నారో, విలువ ఇస్తున్నారో వాళ్ళకి మీరు మనం వాల్యూ ఇవ్వాలి, విలువ ఇవ్వాలి. సో, మీ విలువని, ఎఫర్ట్స్‌ని ఎవరైతే అర్థం చేసుకోవట్లేదో వాళ్ళకి కోల్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడమే బెటర్. సో, ఎప్పుడైతే వాళ్ళు రెస్పెక్ట్‌తోని వస్తారో, సారీ చెప్తారో వాళ్ళు చేసిన మిస్టేక్స్‌కి, దాన్ని యాక్సెప్ట్ చేయండి డెఫినెట్‌గా. నేను యాక్సెప్ట్ చేయొద్దని చెప్పట్లేదు. బట్ వాళ్ళు కరెక్ట్‌గా వస్తే డెఫినెట్‌గా యాక్సె యాక్సెప్ట్ చేయండి. బట్ మళ్ళీ వస్తున్నారు, తిడుతున్నారు, లేదంటే రూడ్‌గా మాట్లాడుతున్నారంటే అలాంటి వాళ్ళకి మీ ఎనర్జీ అస్సలు ఇన్వెస్ట్ చేయొద్దు. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. ఆహ్, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి, అందరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్‌కి. And thank you so much for watching అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మాత్రమే చేయండి. ప్లీజ్ కాల్స్ చేయకండి. వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి. Thank you so much for watching అండి. బాయ్.